నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఈరోజు ఈ ఒక్క వెహికల్ చూడండి, ఆల్ వెహికల్ చూపెడుతున్నా, ఆల్ వెహికల్ రేట్లు కూడా చెప్తా. ఇక్కడ చూడండి, ఆల్ కార్స్ మన దగ్గర ఉన్నాయి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెలకి, మరి అన్నదమ్ములకి, మరి అందరికీ క్లారిటీగా చెప్తున్నా. ఈ ఒక్క వెహికల్ చూడండి, లేట్ చేసుకోవద్దు. i10 అంటే ఒక క్లారిటీ అండి. 2009, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి, షోరూమ్ ట్రాక్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎవరికి ఆఫర్ దొరుకుతుందో మా ఓనర్ వారు ఈ ఒక్క వెహికల్లో కూర్చొని ఆలోచన చేస్తున్నాడు, ఎవరు తీసుకుంటారు అనేసి. చూడండి, i10 అంటే కన్నా చాలా మంది అన్న వెహికల్ మేము ప్రాక్టీస్ కావాలా నేర్చుకోవాలంటారు. Central lock, remote, AC system super గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 4 4 సీల్ టైర్లు, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ సూపర్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం చూడండి 2 లక్షల రూపాయలు చెప్పా. 1,90,000కి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ అండి. ఇటువంటి వెహికల్ ఇస్తాను. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ VDI 9 model, red colour, దొరికేదే తక్కువ. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,75,000కే ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ వదిలితేనే దొరకదండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జైలు చూడండి, ఈ ఒక్క వెహికల్ సూపర్ గా ఉందండి. కండిషను ఎక్సలెంట్ గా ఉంది. ఈ ఒక్క వెహికల్ తీసుకోండి. జెన్ ఎస్టిలో అంటారండి. 2007, ఇంకా 5 సంవత్సరాలు press record, AC system, central lock, remote super గా ఉందండి. కండిషను, అవుట్లుక్ కూడా బాగుందండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,30,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ ఉంది. అదేవిధంగా టాటా విస్టా 10 మోడల్ అండి. మరి సూపర్ గా ఉంది కండిషను. లోపల ఇంటీరియర్ కానీ, అవుట్లుక్ కానీ, 4 4 టైర్ కండిషన్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అవుట్లుక్ కూడా సూపర్ గా ఉందండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లేట్ చేసుకుంటే కన్నా సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. అదే విధంగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. కేవలం 4 లక్షల రూపాయలకి రెండు వెహికల్ టాటా ఆర్యాబి రెండు ఇస్తానండి. రెండు ఒకే మోడలే, 11 మోడలు, డీజిల్ వెహికల్, 7 సీటర్లు, దొరికేదే తక్కువ. మరి రెండు వెహికల్ 4 లక్షలు. అబ్బా, బంపర్ ఆఫర్. డీజిల్ వెహికల్ 15-16 మైలేజ్ కూడా వస్తాయి. అదేవిధంగా ఎర్టిగా యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్.
అదేవిధంగా జైలో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? 1,75,000కి ఇస్తానండి. శాంట్రో, అబ్బా శాంట్రో దొరికేదే తక్కువ, కేవలం 60,000, 60,000, 60,000, 60,000కే శాంట్రో ఇస్తానండి. అటువంటి వెహికల్. పోలో అంటే క్లారిటీ 2,75,000కి ఇస్తా. సుమో 2 లక్షలకి ఇస్తానండి, 10 మోడలు. అదేవిధంగా ఈ ఒక్క ఇన్నోవా 2010, 5 సంవత్సరాలు, ప్రెస్ రికార్డు, వ్యూవర్స్ను, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 4,20,000కి ఇస్తానండి. టాటా ఇండిగో, ఇండిగో అంటేనా 4 మోడలు, మరి 3 సంవత్సరాలు, పేపర్లు కూడా ఉన్నాయి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? 1,20,000కి ఇస్తానండి. వెరిటో, మహేంద్ర వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. 12 model, central lock, remote, AC అన్నీ ఉన్నాయి. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,90,000కి చెప్పా, 1,80,000కి ఇస్తానండి. అదేవిధంగా చూడండి ఈ ఒక్క వెహికల్ టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ అంటే ఎంతంటే తక్కువ రేటు 1,75,000కి 12 మోడల్ అండి. వదిలితే దొరకదు. ఇటువంటి వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. టాటా మాంజా అంటే ఒక క్లారిటీ అండి. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున కృతజ్ఞతలు, మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదేవిధంగా జీబు కేవలం 2,20,000కే ఇస్తానండి. మరి రెన్యువల్ కూడా చేయించుకోవాలా, పెద్దోళ్ళు తోలిండేది. అదేవిధంగా ఇండివర్, ఇండివర్ అంటే సినిమా షూటింగ్లో కూడా జరిగిందండి. 3,25,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది. ఫోర్డ్ ఇండివర్ అంటారండి. నెంబర్ చూడండి, నెంబర్ ఫ్యాన్సీ నెంబరు. అదేవిధంగా టవేరా, టవేరా అంటే ఒక క్లారిటీ అండి. 15 మోడలు, 15 మోడలు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం చూడండి 2,50,000కే ఇస్తా. పోలో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. ఓమ్ని 30,000కే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి. మరి అదేవిధంగా టాటా ఇండిగో 2011, 14, 14 KA registration, diesel vehicle, 22-23 mileage వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? మరి 1,10,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. ఈ ఒక్క వెహికల్ చూడండి, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం 85,000కి ఇస్తానండి. లాంగ్ డిక్కీ చూడండి, ఇది ఫోర్స్ బండి లాగా రెడీ చేశారు. Central lock, remote, AC, వితియోస్, reverse gear అలాంటి ఉంటుందండి. పెట్రోల్ వెహికల్, 4కి 4 కొత్త టైర్లు. అదేవిధంగా ఆల్టో K10 2012, సూపర్గా ఉంది condition, AC system, central lock, remote. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ.
ఎంత కాస్ట్ అంటారా? వైట్ కలర్ రెడ్ కలర్ బండి అండి. కేవలం తక్కువ రేటుకి ఇస్తానండి. తక్కువ అంటే ఎంత అంటారా? 1,35,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ హోండాయ్ కంపెనీలో చూడండి, ఎల్పిజి సిలిండర్ కూడా ఉంది. పెట్రోల్ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 1,30,000 చెప్పా, 1,10,000కే ఇస్తానండి. వైట్ కలర్ దొరికేదే తక్కువ. నాలుగు నాలుగు కొత్త టైర్లు, AC system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. షావర్లెట్ యావ్యా షావర్లెట్ అంటారండి. ఈ ఒక్క వెహికల్ దొరికేదే తక్కువ. షావర్లెట్లో ఆఫర్ అంటారు. పెట్రోల్ వెహికల్, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, నాలుగు నాలుగు కొత్త టైర్లు, సీల్ టైర్లు, సీల్ బ్యాటరీ, మరి AC system, central lock, remote ఉన్నాయి. సూపర్గా ఉందండి. 1,35,000కే ఇటువంటి వెహికల్ అన్నీ మనం ఇస్తామండి. మరి సోదరులారా, మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా మాట నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా వెంట పెట్టుకొచ్చుకోమని కూడా చెప్తున్నాము. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ వాడా సూపర్ సూపర్ కంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది. 50 లక్షలు ఉందండి మార్కెట్లో. కేవలం 2,90,000కి ఇస్తా. ఆటోమేటిక్ పెట్రోల్ వెహికల్ దొరికేదే తక్కువ. షావర్లెట్ క్రూజ్. మరి ఈ ఒక్క వెహికల్ చూడండి, గివ్వేగా ఇస్తున్నాం మరి తెలంగాణ వ్యక్తులకి. మరి కొద్ది రోజుల్లో మీటింగ్ పెట్టి అదేవిధంగా వోల్స్ వేగన్ వెంటో వెంటో అంటే క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ కూడా వస్తుంది. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, మరి సూపర్ కండిషన్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 3,35,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా అబ్బా విటియోస్ విటియోస్ దొరికేదే తక్కువ. జీడీ కాదండి, వీడి అంటే double dash board, double air bag, మరి ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్, నాలుగు నాలుగు కొత్త టైర్లు. మరి వైట్ కలర్ బండి. చాలా మంది చాలా వరకు మల్లన్న నాకు విటియోస్ వస్తానిట్లే నాకు చెప్పున్నా అంటారు. మరి ఎందుకు ఆలస్యం, లేట్ చేసుకోవద్దు. మరి Malli Cars దగ్గరికి రండి. 25-24 మైలేజ్ వస్తుంది. విటియోస్ బండి వీడిఐ సూపర్గా ఉందండి. AC system, central lock, double dash board, double air bag. మరి అదేవిధంగా స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఎందుకు లేట్ చేసుకుంటారు? మరి రాండి మా ముందుకి. తక్కువ రేటు, తక్కువ రేటు ఎంత అంటే ఎంత అంటారా? 4,35,000కి ఫైనల్ టు ఫైనల్ 4,35,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అత్యవసరం అయితే 3 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి ఆ ఒక్క వెహికల్కి. మాకైతే క్యాష్ ఇచ్చేయాల. అదేవిధంగా Swift Dzire VDI diesel vehicle 22-23 mileage వస్తుంది. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. కేవలం 1,55,000కి ఈ ఒక్క వెహికల్. 10 మోడల్ అండి, జార్ఖండ్ బండి, డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తుంది. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ సూపర్గా ఉంది. 1,55,000కి ఇస్తా. బ్లాక్ కలర్ దొరికేదే తక్కువ. ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఫిగో అంటే ఒక క్లారిటీ అండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, 15 మోడల్ అండి. టైటానియం, నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ సూపర్గా ఉందండి. Central lock, remote, AC.
2,55,000కి ఆ ఒక్క వెహికల్ ఇస్తా. హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే 2012, సూపర్గా ఉంది. 4 4 కొత్త టైర్లు, AC system, central lock, remote, మరి స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు చూడొచ్చు. 2,35,000కే ఫైనల్ టు ఫైనల్. మరి అదే విధంగా ఆరు వెహికల్ చూపెట్టా, మీరే చూడండి సోదరులారా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అదే విధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, మరి మాడిఫై కూడా చేశారు, కార్ లాగా ఉంటుంది. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,90,000కి ఈ ఒక్క వెహికల్. 4 4 కొత్త టైర్లు, సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ప్రెస్ రికార్డు 5 సంవత్సరాలు. ఈ ఒక్క వెహికల్ చూడండి, 3V, 3V అంటే 7 లక్షలు మార్కెట్లో ఉంది. కేవలం 4,75,000కే ఆ ఒక్క వెహికల్ 3V కూడా ఇస్తానండి. మరి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, మరి పెద్దోళ్ళు ఉండేది, ఎస్ఐలు, సిఐలు, మరి అటువంటి డిపార్ట్మెంట్లో సార్ వారిదో అంటే వెహికల్ అండి. మరి ఇటువంటి వెహికల్ వదిలితే దొరకదు. మరి తక్కువ రేటుకి ఇస్తానండి, 4,75,000కే ఇస్తానండి. అదేవిధంగా స్కార్పియో బ్లాక్ బండి, చాలా మంది చాలా వరకు స్కార్పియో కావాలంటారండి. మరి ఎందుకు లేట్ చేసుకుంటారు? 10 మోడల్ అండి, బ్లాక్ దొరికేదే తక్కువ, సూపర్గా ఉంది కండిషను. కేవలం 2,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది సోదరులారా. బ్లాక్ కలర్ అంటే ఒక క్లారిటీ అండి, 2,75,000, 2,75,000. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా ఈ ఒక్క స్కార్పియో చూడండి, నెంబర్ చూడండి, నెంబర్కి వెళ్ళి డబ్బులు, 4 4 కొత్త టైర్లు, AC system, central lock, remote, outlook కూడా సూపర్గా ఉందండి. మరి ఎందుకు లేట్ చేసుకుంటారు? మరి మీ వీడియోలు చూడండి. ఈ ఒక్క వెహికల్ కేవలం 3,20,000కి ఇస్తానండి. మరి మాడిఫై చేసేదానికి దానికి 2 లక్షల చిల్లర ఖర్చు కూడా పెట్టారండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెడుతున్నాం. Sunday offer, bumper offer ఈరోజు చూడండి, 25వ తారీఖు ఇస్తున్నామండి. అదేవిధంగా చూడండి, ఈ యొక్క డాట్సన్ అంటారండి. డాట్సన్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ యొక్క వెహికల్ చూడండి, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, 4 4 కొత్త టైర్లు అన్నీ ఉన్నాయండి. స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మరి తక్కువ రేట్కి ఇస్తానండి. తక్కువ అంటే ఎంత అంటారా? 2,45,000కి ఇస్తానండి. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు, షోరూమ్ ట్రాక్ ఉందండి. అదేవిధంగా స్విఫ్ట్, అబ్బా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తుంది. 11-12 రిజిస్ట్రేషను. కలర్ చూడండి, వైట్ కలరు. మరి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి. చిన్న బండ్లు కావాలంటారు. ఈరోజు ఆల్ వెహికల్ మన ముందుకు వచ్చాయి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేయండి. యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మరి ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుంటున్నా, మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర కూడా ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని మరి వెహికల్ తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి మరి ఓనర్ వారికి ఇస్తాం. ఏడుంది ఆల్ వెహికల్ కస్టమర్ల వెహికలే కాబట్టి మాకు వచ్చే 500 1000 రూపాయల కోసమే మేము పాకులాడుతూ ఉండేది. మీరు కూడా క్లారిటీ చేసుకోండి. ఒక వెహికల్ తీసుకునేటప్పుడు వెనక ముందు ఆలోచన చేసి మీకంతూ క్లారిటీ ఉంటేనే తీసుకెళ్ళండి. దయ ఉంచి వెహికల్ అంతా తీసుకుంటే రిటర్న్ అంతూ ఎటువంటి పరిస్థితుల్లోనా తీసుకోము. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాం. మళ్ళా వచ్చి ఇక్కడ వెహికల్ పెట్టి మాకు డబ్బులు ఇమ్మంటే మా జోబులో ఉండవు. దయ ఉంచి అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మరి ఆల్ వెహికల్ చూశారు. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, తిరుపతి రోడ్డు సర్కిల్లో ఈ బైపాస్లో మన ఆల్ వెహికల్ ఉంటాయి. పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఈ గ్రౌండ్ లోపలికి రాండి. మరి తిరుపతి రోడ్డు సర్కిల్ ముందరే ఉంది. మరి అదేవిధంగా కొత్త ఆర్టీఓ ఆఫీసు, ఆల్ వెహికల్ చూపెట్టా. లేట్ చేసుకోవద్దండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోలు చూడండి, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఫాలోయింగ్ అండి.